హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మార్నింగ్ టైం సిక్స్ అయింది. నేను సిక్స్కి లేసాను అనమాట. నార్మల్గా రోజు అయినా సరే ఫైవ్ నుండి సిక్స్ లోపే నిద్ర లేస్తాను. ఎక్కువ పని ఉంది అనుకుంటే ఫైవ్ కల్లా లేస్తాను, లేదంటే సిక్స్ కల్లా లేస్తాను అనమాట. బయట అంతా నీట్గా తుడిచేసాను, ఊడ్చేసాను. ఇంకా కూరగాయలు కట్ చేస్తున్నాను. ఈరోజు నేను బెండకాయ కూర అయితే చేస్తున్నాను. మా ఇంట్లో బెండకాయ కూర చేసిన, బెండకాయ పులుసు చేసిన మా ఆయన తినరు, పిల్లలు కూడా తినరు అనమాట. అయినా కూడా బెండకాయలు ఎందుకు తీసుకొస్తారంటే బెండకాయ ఫ్రై చేస్తే ఇష్టంగా తింటారు. ఏదైనా పప్పు, పప్పు చారు లేదంటే చారు అలా చేసినప్పుడు ఈ బెండకాయ ఫ్రై చేస్తే ఇష్టంగా తింటారనమాట. నేను ఈరోజు బెండకాయ పులుసు పిల్లలకి ఎలా అయినా అలవాటు చేయాలి. అన్ని కూరలు తింటేనే కదా పిల్లలు మంచిగా హెల్తీగా ఉండేది, వాళ్ళకి మంచి విటమిన్స్ అన్నీ వచ్చేదని చెప్పి అలవాటు చేయాలనుకుంటున్నాను. పిల్లలు ఎవరైనా ఫస్ట్ తిననని అంటారు. మనం చిన్నగా రెండు మూడు రోజులు పెట్టామంటే అలవాటు అయిపోయిద్ది ఇంక వాళ్ళకి, తర్వాత వాళ్ళే తినేస్తారు కదా. ఇంకా నాకు శృతి ఎయిట్ థర్టీ కల్లా స్కూల్కి వెళ్ళిపోయిద్ది. నేను అందుకని చెప్పేసి త్వర త్వరగా పనులు చేసుకోవాలి. అన్నం కూర వండేయాలి, టిఫిన్ చేయాలి. చాలా వరకు టిఫిన్ చేస్తాను. ఒక్కొక్క రోజు టైం లేదనుకుంటే టిఫిన్ చేయను, ఒకేసారి అన్నం కూర ఎక్కువ వండేస్తాను అనమాట. ఇప్పుడైతే శృతికి స్నాక్స్ బాక్స్లోకి యాపిల్ కట్ చేస్తున్నాను, యాపిల్ పెడుతున్నాను. ఈ యాపిల్ ఏంటో కట్ చేసిన వన్ అవర్ కల్లా బ్లాక్గా అయిపోతుంది. శృతికి లెవెన్కి అలా ఇస్తారు స్నాక్ బ్రేకు. ఆ లోపు ఇది బ్లాక్గా అయిపోతుందంట, బాగుండట్లేదమ్మా బ్లాక్గా అయిపోతుంది, తినాలనిపించట్లేదు అంటుంది. ఇవి యాపిల్ ముక్కలు బ్లాక్గా అవ్వకుండా ఉండడానికి మీకు ఏదన్నా టిప్ తెలిస్తే నాతో కామెంట్ చేయండి, తప్పకుండా నేను ఆ టిప్ని ఫాలో అవుతాను. ఇంకా వీడియోస్ ఎలా చేయాలి, ఏదైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు సపోర్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు అయితే ఐదు వందల ఒక్క మంది అయ్యారండి, ఫైవ్ not one అయ్యారనమాట సబ్స్క్రైబర్సు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much అండి. మీరు నా యూట్యూబ్ ఫ్యామిలీ అనమాట. పేరు పేరున అయితే thank you so much. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నా డైలీ రొటీన్ వ్లాగ్స్ పెడతాను, నా రొటీన్ వ్లాగ్స్ కూడా చూడండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీ అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరూ బాగుండాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడైతే కూరగాయలు కట్ చేసుకున్నాను. ఇంకా ఉప్మా చేస్తున్నాను అనమాట ఈరోజు. నాకు ఈ ఉప్మా చూడగానే నా చిన్నప్పటి రోజులు గుర్తొస్తాయి అన్నమాట. అదేంటంటే నేను ఫిఫ్త్ నుండి టెన్త్ వరకు హాస్టల్లో చదివాను. హాస్టల్లో ఒకరోజు అంటే వీక్లీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క టిఫిన్ చేస్తారనమాట. ఒకరోజు ఉప్మా, ఒకరోజు చపాతీ, ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు పప్పు పొంగల్, ఒకరోజు పులిహోర అలా చేస్తారనమాట. ఈ ఉప్మా చేసిన రోజైతే నేను అసలు టిఫినే చేయను. నాకు హాస్టల్లో చేసే ఉప్మా ఎలా ఉండిద్దో హాస్టల్లో ఉండే వాళ్ళకి తెలిసిద్ది ఖచ్చితంగా. ప్లేట్లో ఉప్మా పెట్టగానే ప్లేట్ అంతా అయిపోయిద్ది అనమాట. అంత పలచగా చేస్తారు. అందుకే నాకు అసలు తినాలనిపించదు. పైగా దాంట్లోకి పంచదార వేస్తారనమాట. అందుకే నాకు అసలు తినాలనిపించదు. ఇప్పుడు కొంచెం అలవాటు చేసుకుంటున్నాను, అన్నీ తినాలి కదా అని చెప్పేసి. ఇప్పుడు నాకైతే వాటర్ తక్కువ పోసి కొంచెం గట్టిగా చేసుకుంటే ఇష్టం అనమాట. నేను అలానే చేసుకొని కొంచెం కొంచెం తింటున్నాను, అలవాటు చేసుకుంటున్నాను. ఉప్మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, శృతి, లాస్య. అందుకని చెప్పేసి వాళ్ళ కోసం ఖచ్చితంగా వారానికి ఒకసారైనా ఉప్మా చేస్తాను. నేను కూడా తింటానులేండి. మా ఆయన అసలు తినడు ఉప్మా. ఎంత బాగా చేసినా సరే ఏ రోజు ఉప్మా అయితే తినడనమాట. ఉప్మా, పూరి అయితే తినరు. చపాతీ ఇంకా ఏదన్నా ఇడ్లీ, దోశ అలాంటివి అయితే తింటారు కానీ ఉప్మా, పూరి మాత్రం అస్సలు తినరు. ఇంకో పక్క అన్నం పెట్టేశాను గ్యాస్ మీద, అన్నం ఉడుకుతుంది. ఇంక ఇటువైపునైతే ఉప్మా పెట్టేశాను అనమాట. టిఫిను అన్నము రెండు అయిపోయేలోపు కూరగాయలు కూడా కట్ చేసుకోవాలి. పిల్లలైతే నాకు సెవెన్ థర్టీకి అలా లేస్తారనమాట. శృతి ఈరోజు కొంచెం ఎర్లీగానే లేచింది. లాస్య అయితే సెవెన్ థర్టీ వరకు లేగవదు. ఇంకా నేను ఈ సెవెన్ థర్టీ లోపు నేను అన్నం కూర వండేసి టిఫిన్ అది రెడీ చేసుకొని పిల్లలు లేచిన తర్వాత వాళ్ళకి బ్రష్లు చేపించి స్నానాలు చేపించి ఇంకా శృతిని అయితే స్కూల్కి రెడీ చేస్తాను. మా ఆయన ఎయిట్ థర్టీ కల్లా ఆయన వర్క్కి వెళ్ళిపోతారనమాట. ఇంకా మా ఆయనతో పాటు శృతిని కూడా బైక్ మీద తీసుకెళ్ళి స్కూల్లో దిగబెట్టేస్తారు. అందుకనే ఎయిట్ థర్టీ కల్లా వెళ్ళిపోయిద్ది. ఇంకా ఎయిట్ థర్టీ కల్లా వెళ్ళిపోయిద్ది కాబట్టి నేను పనులు కూడా కొంచెం త్వరగానే చేసుకోవాలి. నార్మల్గా నైన్కి అలా వెళ్ళిందంటే నేను కొంచెం నిదానంగా చేసుకున్నా ఇబ్బంది లేదు. అన్నం ఉడికిపోయింది, గంజి వంపేస్తున్నాను. పిల్లలు గంజి తాగుతారు కానీ అప్పుడప్పుడు వంపుతాను. ఒక్కొక్కసారి ఏమో ఇలా టైం లేనప్పుడైతే ఇలానే కింద వంపేస్తాను అనమాట షింకులో. టైం ఉన్నప్పుడైతే గ్లాసుల్లో వంపి వాళ్ళకి నేను తాగిస్తాను. గంజి తాగినా కూడా కొంచెం హెల్త్కి మంచిదే అనమాట. నేను మ్యాక్సిమం పనులన్నీ చాలా త్వరగానే చేస్తాను. ఒక్కొక్కసారి ఉండే పనులే కదా అబ్బా చేసుకోవచ్చులే అన్నట్టు ఉంటాను. కానీ మళ్ళీ నన్ను నేనే మోటివేట్ చేసుకొని పనులు అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. పనంతా ఈజీగా చేసేస్తాను కానీ అంట్లు కడిగే దగ్గరికి వచ్చేసరికి నాకు కొంచెం నీరసం అనిపిస్తుంది. అయినా కూడా తప్పదు కదా, ఎవరు చేస్తారు, మన పనులు మనమే చేసుకోవాలి కదా. అప్పుడప్పుడు నన్ను నేనే మోటివేట్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది పనుల దగ్గర. చాలా వరకు మ్యాక్సిమం చేసుకుంటాను. ఎప్పుడైనా నాకు కొంచెం హెల్త్ బాగలేదనిపించినప్పుడు అలాంటప్పుడు అయితే కొంచెం అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. లేడీస్ అందరికీ ఉండేదే కదా ఈ రోజువారీ పనులు. ఇంకా ఇంట్లో ఉండి ఎంత పని చేసినా కూడా ఇంట్లో ఉండడమే కదా ఏముందిలే అన్నట్టు అనిపిస్తుంది చూసే వాళ్ళకి. కానీ ఇంట్లో ఉండి పనులు చేసే వాళ్ళకి నాలుగు రకాల పనులు ఉంటాయండి బాబు. బయటికి వెళ్ళే వాళ్ళకి ఏముంది, తినేసి వెళ్ళిపోతారు, బయట వర్క్ చూసుకొని ఇంటికి వచ్చేస్తారు. కానీ వాళ్ళకి ఒకటే వర్క్ ఉంటుంది. కానీ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్లకి మాత్రం పిల్లల పనని, ఇంట పని ఇంటి పనని, వంట పనని, ఇంకా ఆ పని అయిన తర్వాత ఇంట్లో ఏదో ఒకటి సర్దడం అని, లేకపోతే మిషన్ కుట్టడం అని ఏదో ఒకటి ఉంటుంది అనమాట. పాలు కాగబెట్టేసాను, పిల్లలకైతే ఇస్తున్నాను. లా శృతి అయితే తను తాగేస్తుంది. లాస్యకి ఒక్కొక్కసారి నేను తాగిపిస్తాను, ఒక్కొక్కసారి తనే తాగుతుంది. ఇంకా స్నానాలు కూడా చేయించేసాను, రెడీ చేస్తున్నాను అనమాట స్కూల్కి. శృతి ఈ మధ్య అస్సలకి సెలవు పెట్టకుండా వెళ్తుందనమాట స్కూల్కి. అంతకుముందు అయితే ఒక్కరోజు ఇంటి దగ్గర ఉంటానమ్మా అని నన్ను బ్రతిమలాడేది. ఇంక ఈ మధ్య అసలు అడగట్లేదు, వెళ్ళిపోతుంది స్కూల్కి. శృతి పెద్ద పిల్ల అయిపోతుంది కదా, చెప్పిన మాట కూడా వింటుందన్నమాట కొంచెం కొంచెం. లాస్య అయితే అస్సలు చెప్పిన మాట వినదు. ఇంకా శృతి వెళ్ళిపోయిన తర్వాత లాస్య చేసే పని ఉంటుంది చూడు, ఇంట్లో ఉన్న బొమ్మలన్నీ తెచ్చి ఈ రూమ్లో పడేస్తుంది అనమాట. ఈ మంచం వేసాను కదా ఈ రూమ్లోనే, ఇంకా ఆ బొమ్మలతో ఆడుకుంటూ టీవీ చూసుకుంటూ ఉంటుంది. శృతితో పాటు లాస్యని కూడా ఒకేసారి రెడీ చేస్తాను అనమాట. పనిలో పని ఇద్దరు పని అయిపోయింది కదా అని చెప్పేసి శృతిని ఒకసారి రెడీ చేసి తను స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ లాస్యని రెడీ చేసి ఇదంతా ఎందుకులే అని చెప్పి నేనైతే ఇలా చేస్తాను. ఇలా చేస్తేనే నాకు పని త్వరగా అయిపోయిద్ది, నాకు కూడా కొంచెం రిలాక్స్గా ఉంటుంది. శృతి స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను టిఫిన్ అది అది చేస్తానన్నమాట. ఇంకా శృతి లాస్యనైతే టూ డేస్ నుండి అంగన్వాడీ స్కూల్కి పంపిస్తున్నాను. అడుగుతున్నాను లాస్య ఈరోజు కూడా అంగన్వాడీ స్కూల్కి వెళ్ళినానా అంటే, లేదు నేను వెళ్ళనమ్మా అంటుంది. వెళ్ళమ్మా అని చెప్పేసి ఇంకా దాని గురించే నవ్వుతూ మాట్లాడుతున్నాను అనమాట. పిల్లలు ఉంటే మాత్రం పిల్లల్ని చూసుకోవడం చాలా కష్టం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మనకి హెల్త్ బాగున్నప్పుడు ఏమనిపించదు, కానీ హెల్త్ బాగాలేనప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక్కసారైనా అనిపిస్తుంది, ఎవరైనా ఉంటే బాగుండు పిల్లల్ని చూసుకోవడానికి, అంత కొంచెం వండి పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది అనమాట హెల్త్ బాగాలేనప్పుడు. అలాంటి సిచ్యువేషన్స్ నేనైతే చాలానే ఫేస్ చేశాను. ఎందుకో తెలియదు కానీ ఈ మధ్య అయితే నోసు సర్జరీ జరిగిన తర్వాత కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగానే వస్తున్నాయి. ఇంకా శృతికి అయితే జడలు కూడా వేసేస్తున్నాను. శృతికి వేసానంటే ఇంకా లాస్యకి కూడా అడుగుతుంది అనమాట, నాకు కూడా వేయమ్మా అక్కకి వేసావు కదా అని చెప్పి. ప్రతిదానికి వద్దులే ఇద్దరికి, అసలు ఆడుకోరు అనమాట, ఇద్దరు కొట్టుకోవడానికి సరిపోయిద్ది వాళ్ళకి టైము.
ఇంకా పిల్లల్ని రెడీ చేస్తున్నాను కాబట్టి మా ఆయన అన్నం పెట్టుకొని తింటున్నారు. నన్ను అన్నం పెట్టాలి అలా ఏం అనరండి. నేను ఏదన్నా వర్క్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా తనే అన్నం పెట్టుకొని తింటారనమాట. లేదు నేను ఖాళీగా ఉంటే మాత్రం ఖచ్చితంగా నేనే పెడతాను. ఈ పిల్లల్ని రెడీ చేసిన తర్వాత వాళ్ళిద్దరికి టిఫిన్ పెట్టాలన్నమాట. లాస్యకైతే నేను ఒక్కొక్కసారి పెడతాను, ఒక్కొక్కసారి తనే తినేస్తుంది. శృతి అయితే తనే తినేస్తుంది, ఈ మధ్య తనే తినేస్తుంది. ఒక్కొక్కసారి నాకు టైం లేనప్పుడు స్నానం కూడా తనే చేసుకుంటుందన్నమాట శృతి. అలా అలవాటు చేయడమే మంచిదిలేండి పిల్లలకి. అంటే ఫస్ట్ స్టార్టింగ్లో బాగా నీట్గా చేసుకోకపోయినా తర్వాత ఉంటున్న కొద్దీ ఉంటున్న అంటే రోజు చేసే కొద్ది చేసే కొద్దీ వాళ్ళకు కూడా అలవాటు అయిపోయిద్ది. లాస్యకు కూడా నేను చేపిస్తానులే అమ్మ అంటుంది, కానీ చిన్నపిల్ల కదా తనకేమొచ్చు అని చెప్పి నేనే చేపిస్తున్నాను. ఉదయాన్నే లేస్తే టీవీ టీవీ పెట్టాలండి వీళ్ళకి. టీవీలో బొమ్మలు పెడితే శృతి ఎలాగో స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి కొంతసేపు అలా హ్యాపీగా చూసుకొని హ్యాపీగా వెళ్ళిద్ది అనమాట స్కూల్కి. ఏదైనా వాళ్ళకి ఇష్టమైంది మనం ఇచ్చామంటే స్కూల్కి అయితే హ్యాపీగా వెళ్తారు, లేదంటే ఆ రోజంతా వాళ్ళు అప్సెట్ అవుతారనమాట. శృతి అయితే అంతే, తను ఏదైనా అడిగితే తను అడిగిన వెంటనే ఇచ్చానంటే హ్యాపీగా వెళ్ళిద్ది స్కూల్కి, లేదంటే ఏడ్చుకుంటా వెళ్ళిద్ది అనమాట. ఇంకా క్యారెట్ ఉంటే తింటుంది క్యారెట్ తను అక్కడ పక్కన కూర్చొని. లాస్య అయితే అస్సలు చెప్పిన మాట వినదండి. చిన్నపిల్లలు అసలు మా బాగా మొండి మొండి అనమాట, బాగా అల్లరి ఎక్కువ. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఎలాగ అల్లరి చేస్తారా? ఒకవేళ అలా ఉంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. నాకైతే నేను అనుకుంటాను మా ఇంట్లోనైనా ఇలాగా, లేదంటే అందరి ఇళ్ళల్లో కూడా ఇలాగే ఉంటారు అనుకుంటాను అనమాట. నేను ఎవరిని చూడలేదు కాబట్టి. ఇంకా లాస్య కూడా జడలు వేసేస్తున్నాను. శృతి వెళ్ళిపోయిందంటే స్కూల్కి మా ఆయన శృతి ఇద్దరు వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా లాస్య నేను అనమాట. ఇంకా లాస్య శృతి వచ్చేదాకా ఇల్లంతా ఒక రౌండ్ తిరగేసిద్ది అనమాట. ఇంట్లో ఉన్న బొమ్మలు బట్టలు అన్నీ కింద పడేసిద్ది, ఇల్లంతా చెత్త చెత్త చేసి పెట్టిద్ది. ఆ ఇల్లు సర్దుకోవడానికే నాకు రెండు మూడు సార్లు సరిపోయిద్ది అనమాట. ఇంకా అన్నం కూర కూడా వండేసాను కాబట్టి బాక్స్ కూడా పెట్టేస్తున్నాను. ఈరోజు స్నాక్స్లోకి యాపిల్ కట్ చేసి పెట్టాను కదా. ఇంకా శృతికి అయితే చెప్పాను, ఏం కూర అమ్మ అని అడిగింది. ఖచ్చితంగా అడిగిద్ది ఈరోజు ఏం కూర చేస్తున్నావు అమ్మ అని. నేను చేసేటప్పుడే బెండకాయ కూర అనగానే బెండకాయ ఫ్రై కూర ఎందుకు ఫ్రై చేయొచ్చు కదా అందనమాట. లేదు నాన్న కూర తినాలి, అలా అలవాటు చేసుకుంటేనే కదా మంచిదని చెప్పాను. సరేలే అలా అలా తింటానన్నది. ఇంకా ఫైనల్గా శృతి అయితే టిఫిన్ తినేసి స్కూల్కి కూడా వెళ్ళిపోతుంది. తనైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు నువ్వు రా నేను బాయ్ చెప్పాలంటదనమాట. అలా వెళ్తే తనకు అదొక హ్యాపీనెస్. ఇంకా శృతి స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే అంట్లు టిఫిన్ అవి చేశారు కదా, ఆ అంట్లు ఉంటే ఆ అంట్లన్నీ క్లీన్ చేసుకుంటున్నాను నీట్గా. ఇంకా ఇల్లు కూడా తుడిచేయాలన్నమాట. రోజు ప్రతిరోజు ఉండే పనులే కదండి బాబు, రోజు ఏం చేస్తాంలే అని అనిపించదు అనమాట. అప్పుడు మనల్ని మనమే మోటివేట్ చేసుకొని పనులు చేసామంటే మనకి అయ్యో రోజు చేసే పనులకి ఏం చేస్తానులే అబ్బా అని అనే ఫీలింగ్ అయితే రాదనమాట. ఇంకెవరుంటారు, మన పనులు మనమే చేసుకోవాలి కదా. ఎప్పుడైనా బాగలేనప్పుడు అంటే సరే, కానీ నార్మల్గా అయితే మన పని మనం చేసుకుంటేనే మనకి హ్యాపీగా ఉంటుంది. మన పిల్లలకు కూడా మనకి మన చేతితో వండి పెడితేనే మనకు అదొక సంతోషం అన్నమాట. ఇంకా ఫైనల్గా అంట్లు కడిగేసాను, ఇల్లు కూడా ఊడ్చేస్తున్నాను. ఇల్లు అయితే సర్దాలి ఒకసారి, చాలా రోజులైంది ఇల్లు సర్దక. కిచెన్ నీట్గా సర్దుకోవాలి, ఇంకా ఇల్లు సర్దుకోవాలి. ఇంకా మంచి మంచి వీడియోస్ నేను రేపు వీడియో చేయాలంటే ఈరోజు ఆలోచిస్తాను అనమాట, రేపు ఏం వీడియో చేయాలి, ఎలా చేయాలని చెప్పేసి. చాలా వరకు షార్ట్ వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి కానీ లాంగ్ వీడియోస్కి అయితే అసలు వ్యూసే రావట్లేదు. మరి ఎందుకనో ఈ మధ్య లాంగ్ వీడియోస్ పెట్టకపోవడం వలన ఏమో మరి. షార్ట్ వీడియోస్కైనా వ్యూస్ వస్తున్నాయి, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నాకు మంచిగా చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా నా ఛానల్ గ్రోత్ అవుతుంది కదా. ఇంకా ఈ పువ్వులు అయితే మొన్న తెచ్చి చెప్పాను కదా, ఈ మొక్కలు మొన్న తెచ్చి నాటానని లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను. మంచిగా పూలు విచ్చుతున్నాయి, చామంతి పూలు అయితే, గులాబీ పూలు కూడా విచ్చుతున్నాయి, మంచిగా విచ్చినాయి, అయిపోయినాయిలేండి. అవి నేను తెంచలేదు, ఫస్ట్ పూలు కదా అని చెప్పేసి అలాగే ఉన్నాయి, ఉంచానన్నమాట. ఇంకా లాస్య అయితే టీవీ చూస్తుంది చక్కగా. స్కూల్కి రమ్మంటే మాత్రం వద్దంటుంది అనమాట. ఇంకా నేనేం చేస్తున్నానంటే ఇక్కడ నా దగ్గర వాషింగ్ మిషన్ లిక్విడ్ది ఒక డబ్బా ఉంది, అందులో లిక్విడ్ అయితే అయిపోయింది, వేస్ట్గా పడేయడం ఎందుకులే అని చెప్పేసి దాన్ని కట్ చేసి సగానికి పెయింటింగ్ వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇలా వీటిలో స్పూన్లు లేదంటే ఫోర్కులు, స్పూన్ ఇంకా ఉంటాయి కదా చాకులు, అవి వేసుకోవడానికి యూజ్ అయిద్దని చెప్పి ఇలా అయితే చేస్తున్నాను. అవి రెండు ఏమో ప్లాస్టిక్ గ్లాసులు ఎప్పటి నుండో ఉన్నాయి, ఫైవ్ ఇయర్స్గా ఉన్నాయి అన్నమాట నా దగ్గర. వాటిని నేను దేనికి వాడట్లేదు, వేస్ట్గా పడేయడం ఎందుకులే అని చెప్పేసి ఇలా యూజ్ అయ్యిద్ది కదా అని ఇలా ట్రై చేస్తున్నాను. మనము ఎప్పుడు ఇలా ఏదో ఒకటి ఇంట్లో చేస్తూ ఉంటే మనకి ఇంకా పని చేయాలని అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఖాళీగా ఉన్నామంటే కాసేపు ఇంకొంతసేపు ఖాళీగా ఉంటే బాగుండనే ఫీలింగ్ కలుగుతుంది. ఇంకా నేను ఇక్కడ ఈ పని చేస్తుంటే లాస్య చూడండి పక్కన ఏం చేస్తుందో, అలా ఉంటుంది లాస్యతోటి. ఇంకా పెయింట్ అయితే వేస్తున్నాను, చిన్న ఫ్లవరు అలా వేస్తున్నాను అనమాట, చూడటానికి బాగుండిద్ది కదా అని చెప్పేసి. వీడియోలు ఎంత ఎక్కువ అయిద్దని చెప్పేసి ఎండ్ చేసేస్తాను.